కస్టమర్కి కొన్ని డిజైన్స్ అనేవి పంపించానండి. అందులో ఇది సింపుల్గా ఉందనేసి సెలెక్ట్ చేసుకున్నారనమాట ఈ డిజైన్. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మరొక వర్క్ అయితే నేను మీ ముందుకు వచ్చాను అనమాట. చాలా సింపుల్ వర్క్, మంచిగా ఎంజాయ్ చేస్తూ చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ నేను మీకు మంచి విషయాన్ని అయితే చెప్తానండి. కొత్తగా చూసే వాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. వర్క్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానీ, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కానీ, బ్లౌజెస్ ఇప్పటికీ చేసి ఇలాంటి కట్ వర్క్ రాని వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. మీరు టిల్ ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వర్క్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా షేర్ చేయండి కొంచెం. ఇప్పుడు చూడండి, నేను మీకు అక్కడ హ్యాండ్ పెట్టి చూపించాను కదా, ఇది బాగా అబ్జర్వ్ చేయండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి యూ షేప్లా వచ్చింది కదా, అంటే హాఫ్ సర్కిల్ షేప్ రాకుండా యూ షేప్ అయితే వచ్చిందనమాట. ఆ బ్లౌజ్ వచ్చేసరికి అది నేను చేయలేదన్నమాట, వేరే వాళ్ళు చేశారు. అంటే నా దగ్గర నేర్చుకునే అమ్మాయి చేసిందండి ఆ బ్లౌజ్. అయితే తను ఏం చేసిందంటే తనకి ఇంకా పేషెన్స్ లేక అవన్నీ పీకేసి నాకు ఇచ్చేసింది అనమాట. నేను మీకు ఈ వర్క్తో పాటు అది అసలు ఏం జరిగింది, దాని స్టోరీ ఏంటనేది మీకు స్టోరీ చెప్పేస్తాను. అస్సలు మిస్ అవ్వకుండా టిల్ ఎండ్ వరకు అయితే చూసేయండి, సరేనా? కట్ వర్క్ ఎవరైనా సరే అండి నేర్చుకున్నా, అదే ఇప్పుడు వర్క్ చేయాలనుకున్న వాళ్ళు ఇదిగోండి ఇలాంటి కాయిన్ అనేది తీసుకోండి. పెద్దదో చిన్నదో మీ ఇష్టం, సైజుని బట్టి తీసుకొని ఇలా హాఫ్ సర్కిల్ అనేది మాత్రం చేసుకోండి. యూ షేప్లోకి మాత్రం రాకండి బాబు. యూ షేప్ నాకు చాలా దెబ్బేసింది. ఒక నాలుగైదు నెలల క్రితం నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, మన ఛానల్లో కూడా ఉంది. గ్రీన్ కలర్ బ్లౌజ్తో ఉంటుంది. ఆ తర్వాత ఇగోండి మరి ఇప్పుడు మళ్ళీ హాఫ్ సర్కిల్ వర్క్స్ అనేవి, I mean cut work అనేది వచ్చిందనమాట. మళ్ళీ పర్ఫెక్ట్గా చేశానండి. ఒక దెబ్బ తగిలింది కదా, మరి ఇంకా సెట్ అయిపోతాం కదా, సెట్ అయిపోయాను అనమాట. అలాగా ఇప్పుడు వచ్చేసరికి మీకు మెటీరియల్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, టూ టైప్స్ ఆఫ్ బీడ్స్ అనమాట. మోతీ బీడ్స్ మీరు చూసారు కదా, వేరియేషన్ ఒకటి పెద్దది ఒకటి చిన్నది. అంటే ఫైవ్ ఎంఎం బీడ్, దానికన్నా పెద్ద బీడ్ అనమాట. అలాగే గోల్డ్ వచ్చేసరికి ఫైవ్ ఎంఎం బీడ్, అది యాంటిక్ బీడ్స్, తర్వాత షుగర్ బీడ్స్, జెరీ థ్రెడ్. అంతే అండి. ఈ ఒక్క ఇది ఉంటే మనకి వర్క్ అంతా కంప్లీట్ అయిపోద్దండి. నేను ట్వంటీ ఫోర్ నెంబర్ నీడిలే యూజ్ చేస్తున్నాను, వేరే నీడిల్స్ ఏమి యూజ్ చేయట్లేదు, సరేనా? అండ్ ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి నేను గొలుసు కుట్టు అనేది వేసుకుంటున్నాను అనమాట. స్టోరీ కూడా చెప్తాను నన్ను మర్చిపోయి సగమే చూసి వెళ్ళిపోకండి, స్టోరీ విందరుగా నాగండి, అది రియల్ స్టోరీ కదా మరి వినండి. జెరీ థ్రెడ్తో అవుట్లైన్ అనేది వేసేసుకుంటున్నాను. కట్ వర్క్ చేసినప్పుడు అవుట్లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించారో గమనించండి, ఇక్కడ నేను కట్ వర్క్ వేసే కట్ లైన్ అనేది వేయలేదన్నమాట. ఓన్లీ నేను గొలుసు కుట్టుతోనే రెండు లైన్స్ వేసేసాను. దీనికి నేను ఇప్పుడు షుగర్ బీడ్స్ అనేవి పెట్టేసుకుంటాను, ఓకేనా అండి? ఇప్పుడు షుగర్ బీడ్స్ అనేవి కుట్టేసుకుంటున్నాను అనమాట. దీన్ని ఇక్కడ పెడితే కొంచెం స్టోరీ స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా నేను మీకు స్టార్టింగే నేను చేయి పెట్టి చూపించాను, అదంతా కూడా క్లమ్జీగా ఉంది. అక్కడ మనం ఎక్కడైతే డిజైన్ గీసామో అక్కడ కాకుండా నేను వేరే పార్ట్లో అయితే డిజైన్ అనేది వేశాను.
అలానే మీకు ఒక బ్లౌజ్ కూడా చూపించాను, ఇది నేను వేసింది కాదు అని చెప్పి కదా. ఇప్పుడు ఆ స్టోరీ ఏంటంటే ఆ బ్లౌజ్కి యూ షేప్ అనేది తీసారండి. అంటే నా దగ్గర నేర్చుకునే అమ్మాయి యూ షేప్ టైప్లో కుట్టేసింది అనమాట. పాపం ఏంటంటే తను ఏమనుకున్నదంటే ఆ కోణాలు వస్తున్నాయి కదా బాగుంటుంది అని తను ఎక్స్పెక్ట్ చేసింది. యాక్చువల్గా అలా అసలు చేయకూడదు అనమాట. ఈ వర్క్ ప్యాటర్న్కి వచ్చేసరికి అలా చేయకూడదు. తనకి తెలియక అలా చేసింది అనమాట. తను ఇంటికి వచ్చిందండి. ఇంటికి వచ్చి అక్క ఏంటక్క ఈ వర్క్ ఎలా చేయాలి ఏంటని అంటే అప్పుడు మొత్తం ఇవన్నీ తీసి పడే అసలు ఫస్ట్, తర్వాత నేను నీకు డిజైన్ గీసిస్తాను. తను కూడా ఫ్రీ హ్యాండ్తో వేయడానికి ట్రై చేసేసిందండి. యాక్చువల్ ఫ్రీ హ్యాండ్తో అసలు వేసుకోకూడదండి. అంటే మాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వేస్తున్నాను, కానీ లేదంటే నేను నెక్ అయితే అసలు ఫ్రీ హ్యాండ్తో అస్సలు వేయను అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది నేను అసలు ఫ్రీ హ్యాండ్తోనే వేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం అలవాటు అయిపోయి ఉంటుంది కదా. రెండు రోజులు రెండు రోజులు లేదా మూడు రోజులు ఆ వర్క్ మీద ఉంటాను కాబట్టి నాకు కొంచెం చేయి తిరుగుతుంది. అందుకే నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఫ్రీ హ్యాండ్ వేస్తానండి. హ్యా నెక్ బ్లా హ్యాండ్స్ మాత్రం నేను డిజైనే గీసుకుంటాను అనమాట. అండ్ మళ్ళీ వర్క్లోకి వచ్చేద్దాం ఉండండి. ఇప్పుడు ఇక్కడ లైన్ షుగర్ బీడ్స్ కర్వ్స్ వేసేసుకున్నాం కదండి. ఇక్కడ టూ లైన్స్ అనేవి వేస్తున్నాను అనమాట. తర్వాత కూడా ఇంకొక లైన్ కర్వ్ కూడా వేసుకోవాలండి. మీకు ఆల్రెడీ డిజైన్లో కూడా చూపించినట్టుగా మీకు స్టార్టింగ్లో ఉంటుందండి ఆ డిజైన్, మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ డిజైన్లో చూపించినట్టుగా ఇంకొక కర్వ్ కూడా వేసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు ఇంకో కర్వ్ కూడా నేను కాయిన్ పెట్టే వేస్తున్నానండి, మీరు గమనించవచ్చు. అండ్ తను ఇంకా నా దగ్గర తీసుకొచ్చింది కదండి బ్లౌజ్, తీసుకొచ్చేసరికి సరే అయితే అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేయమన్నాను అనమాట. తీసేయమని చెప్పి నేను అప్పుడు డిజైన్ అనేది గీ గీసానండి. గీసి అప్పుడు ఇంక ఇలా కాదు ఇంక ఇలా వేద్దాము అని చెప్పేసి నేనైతే గీసాను. తను ఏం చేసిందంటే అక్క ఇంకా నేనైతే చేయలేను అక్క, తీసేసుకో అక్క, నువ్వే చేసేసి నువ్వే డబ్బులు తీసుకో అనేసి అన్నదనమాట. సరే అయితే అని చెప్పేసి నేను చాలాసేపు అంటే ఇప్పుడు నేను డిజైన్ గీసి ఇచ్చేస్తాను నువ్వు చేసారా అని చెప్పాను. కానీ తనకి ఇంకా పేషెన్స్ లేదనమాట. ఇంకా టూ డేస్ నుంచి దాని మీదే ఉండి ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట దా తనకి. ఇంకా అందుకని నాకు ఇచ్చేసిందండి. అందుకనే మీకు కొత్తగా చూసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ కొత్తగా కట్ వర్క్ చేసుకునే వాళ్ళు కానీ ఏంటంటే మనకి షేప్ బాగుంటుందని చెప్పి ఇంకొక రెండు మూడు బీడ్స్ ఎక్స్ట్రా వేసామంటే ఖచ్చితంగా ఫ్లాప్ అయిపోతుంది అనమాట. నాకు అట్లా ఫ్లాప్ అవ్వడం వల్ల నేను ఈ మధ్యకాలంలో ఈ కట్ వర్క్స్ అనేవి దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ అయినా చేసి ఉండొచ్చు. నేను మీకు వీడియోస్ కూడా చేశానండి, మీరు చెక్ చేసుకోవచ్చు మన ఛానల్లో. కాబట్టి మ్యాక్సిమం ఇలాగా ఎంతవరకు వీలైతే అంతవరకు తక్కువ హాఫ్ సర్కిల్ మాత్రమే వేసుకోవడానికి ట్రై చేయండి. కానీ ఎక్కువ పేషెన్స్ ఉండాలండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మిస్టేక్స్ అవుతాయి, ఒక్కొక్క బ్లౌజ్ మనల్ని పీడించేస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి అలా జరుగుతూ ఉంటాయండి మనకి. అలాంటివన్నీ జరిగినప్పుడే కదా మనం కొత్తవన్నీ నేర్చుకోగలుగుతాము. కాబట్టి ఇలాంటివన్నీ జరగడం మన మంచికే అని ఆలోచించుకుని మీరు కొంచెం దీన్ని ఇంకా ఎలా చెయ్యాలి, ఎలా రీక్రియేట్ చేయాలి అనేవి ఆలోచించుకుని చక్కగా నేర్చుకుని మంచిగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోండి. ఈ బ్లౌజ్కి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది ఛార్జ్ చేశానండి. అది ఎందుకు అని అంటే బీడ్స్ వర్క్ కదండి, ప్రతీది కూడా మనం పొడుచుకుని తీసుకుంటూ ఉండాలి ప్రతీది. అదే థ్రెడ్ వర్క్ అనుకోండి ఒక లైన్లో వెళ్ళిపోద్ది, కానీ అది టైం టేకింగ్. ఇదేంటంటే మెటీరియల్ ఇంకా టైం టేకింగ్ కాబట్టి బీడ్స్ వర్క్ ఎవరైనా చేసేయచ్చు. కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇంకా ఈజీగా చేసేస్తారండి ఈ బీడ్స్ వర్క్ అనేది. మీకు బయట మార్కెట్లో దొరుకుతున్న బీడ్స్ వర్క్ వచ్చేసరికి అవి చాలా లూజ్ లూజ్గా ఉంటాయండి. నాకు తెలుసు, నేను ఆల్రెడీ బుక్ చేశాను, నేను తీసుకున్నాను, నాకు అస్సలు నప్పలేదన్నమాట. కానీ మనం అది వీడియో చేసి పెట్టామనుకోండి చాలా పాపం వాళ్ళు కూడా ఫీల్ అవుతారనే ఉద్దేశంతో నేనైతే పెట్టట్లేదు. నచ్చే వాళ్ళకి నచ్చుతాయి, మనం హోమ్ మేడ్ దాని తోడు ఏంటంటే మనం పర్ఫెక్ట్గా చేస్తాము కాబట్టి చెప్తున్నాను. మీకు ఎవరికైనా సరే ఎలాంటి డిజైన్ అయినా సరే కావాలంటే నా వాట్సాప్ నెంబరు ప్రీవియస్ వీడియోస్లో ఉంటుందండి, ఒక అది ఫ్రేమ్ వీడియోలో ఉంది. నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అంటే నేను ఖచ్చితంగా మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే అది నేను చేసేసి బ్లౌజ్ పీస్ తీసి చేసి నేను మీకు పంపిస్తాను కూడా. అండ్ అక్కడ వరకు సరేనా అండి, ఇంకా స్టోరీ అయితే అయిపోయింది, ఇంకా వర్క్లోకి అయితే వచ్చేద్దాము. ఆ బ్లౌజ్ సంగతి అలా అయ్యిందనమాట. ఇంకా తర్వాత చివరికి నాకే వచ్చింది. అండ్ ఇప్పుడు వర్క్ విషయానికి వచ్చేసరికి చూడండి, నేను అన్నీ కూడా హాఫ్ సర్కిల్ వేసేసుకున్నాను కదా, సెకండ్ లైన్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసరికి రెండు షుగర్ బీడ్స్, తర్వాత ఒక మోతీ బీడు పెట్టానండి. అలా పెట్టి మూడు పువ్వుల టైప్లో అనమాట, త్రీ షేప్స్ లాగా ఆ ఫ్లవర్ అనేది కుట్టేశాను అనమాట. కుట్టేసి మనకి కర్వ్ ఏదైతే వచ్చిందో ఆ కర్వ్ ఒక్కొక్క కర్వ్కి మధ్యలో గ్యాప్ అనేది వచ్చింది కదా, ఆ గ్యాప్ మధ్యలో మనము మోతీ బీడ్ అనేది పెట్టేసుకున్నాం అనమాట. మీరు గమనించారా, మరి ఇక్కడ ఎందుకు పెట్టారు, ఫస్ట్ లైన్లో కూడా పెట్టచ్చు కదా అనే డౌట్ మీకు రావాలి. ఒకవేళ రాకపోయినా నేను రప్పిస్తాను కదా, ఇప్పుడు రప్పించాను కదా, అక్కడ ఎందుకు పెట్టలేదంటే మనకి మిషన్ వర్క్ మనకు కావాలని ఈ వర్క్ చేయించుకున్నాం. ఎందుకు చేయించుకున్నాము, కట్ వర్క్ కోసం అనేసి వర్క్ చేయించుకున్నాం కాబట్టి మనకి ఆ కట్ వర్క్ రావాలి కాబట్టి మనం ఆ బీడ్ అనేది అక్కడ పెట్టట్లేదు. అదే మనం ఫస్ట్ రౌండ్ సర్కిల్ వేసేసుకున్నాం అనుకోండి, అలాంటి ప్లేసెస్లో మనం అక్కడ మళ్ళీ బీడ్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి కట్ వర్క్ కావాలి కాబట్టి మనం ఇంకక్కడ అయితే బీడ్ అనేది పెట్టనవసరం లేదు, ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసరికి ఆ సర్కిల్లోకి వచ్చేసరికి నేను పెద్ద బీడ మీకు చూపించాను కదా, ఒక పెద్ద బీడ్ అనేది పెట్టి ఇప్పుడు చుట్టూరు ఐదు మోతీ బీడ్స్ అనేవి పెట్టానండి. ఆ ఒక్కొక్క బీడ్కి చూడండి నేను అది ఎలా కుడుతున్నాను అనేది మీరు చూడొచ్చు. ఒక్కొక్క బీడ్కి మళ్ళీ షుగర్ బీడ్ యాడ్ చేసి ఫస్ట్ ఒక కుట్టు ఫ్రంట్కి వేసేసి మళ్ళీ మళ్ళీ ఈ బీడ్స్ రెండు ఎక్కించుకుని అప్పుడు కిందకి వేసుకున్నాను అనమాట. అప్పుడు అలా వేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి కుట్టు అనేది బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుందండి. కాబట్టి మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మధ్యలో ఒక బీడ్ కుట్టుకున్నామా అటు ఇటు ఫస్ట్ అయితే పైకి ఒక కుట్టు వేసేసి మళ్ళీ వాటికి పూసలు ఎక్కించి అప్పుడు కింద అంటే బీడ్ దగ్గరికి రావాలన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైందా?
ఏదైనా సరే నెక్స్ట్ కుట్టు బీట్ దగ్గరికి రావాలన్నమాట. అదే మీరు పైన అనుకోండి ముడి వేసేయాల్సి వస్తుంది. అక్కడే ఒక్కొక్కసారి ముళ్ళు కనిపించే ఛాన్స్ కూడా ఉంటుంది. అలా కాకుండా ఇలా వేసుకోవడం వల్ల కుట్టు కూడా చాలా గట్టిగా అనేది ఉంటుంది అనమాట. ఓకేనండి, వర్క్ ఎలా ఉంది వర్క్ ఎలా ఉంది అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. అలానే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. టిల్ ఎండ్ వరకు చూసి నా ఛానల్ని కొంచెం అలా పైకి లేపండి, సరేనా? మర్చిపోయానండి బాబు, ఇలాంటి ఫ్రేమ్స్ ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మనమైతే ఫ్రేమ్స్ అయితే చేయిస్తున్నాము. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి డెలివరీ కూడా చేస్తామండి. ఈ క్లిప్స్ కూడా నేను ట్వంటీ క్లిప్స్ అనేవి ఇస్తున్నాను అనమాట. బయటికి మనకి కంపేర్ చేసుకోవచ్చు. స్క్వేర్ ఫ్రేమ్కి సంబంధించి వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడొచ్చు. Thanks for watching, bye bye.